అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠము హురూఫే ఖల్ఖలా. పాఠము పేరు ఖల్ఖలా. పాఠం ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. దీని నిర్వచనం నిర్వచనం ఏమిటి కాస్త చూడండి. హురూఫే ఖల్ఖలా ఐదు ఉన్నాయి. అవి కాఫ్, తా, బ, జీమ్, దాల్. వీటిని కలిపితే కుతుబు జద్దిన్, కుతుబు జద్దిన్ అవుతుంది. ఎప్పుడైతే ఈ అక్షరాలపై జజం వస్తుందో అప్పుడు ఏ విధంగా చదవాలి అంటే, వీటి నోటి నుండి ఎక్కడి నుండైతే ఈ అక్షరాలు వెలువడుతున్నాయో ఆ స్టార్టింగ్ పాయింట్ అనేది కలిసి విరిగి వేరు అయిపోవడము జరుగుతుంది. కలిసి విరిగి వేరైపోవాలి. స్టార్టింగ్ పాయింట్ ఏ ఈ పదాల స్టార్టింగ్ పాయింట్ ఏదైతే ఉంటుందో, నోటి నుండి ఎక్కడి నుండి అయితే ఇవి వెలువడుతున్నాయో అక్కడే కలిసి వేరైపోవాలి ఈ సుకూన్ చదివేటప్పుడు. సో ఇది దీని కాయిదా. ఈ ఐదు అక్షరాలను వదిలి ఇక వేరే ఏ అక్షరం వచ్చినా అక్కడ ఈ యొక్క ఖల్ఖలా అనే కాయిదా అనేది వర్తించదు. ఇదే మనం ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకొని చదవలసి ఉంటుంది. ఉదాహరణకి చూడండి, ఇక్కడ అబ్, ఇబ్, ఉబ్ అని ఉంది. దీన్ని సాధారణంగా ఎలా చదువుతారు అంటే హంజా బా జబర్ అబ్, హంజా బా జేర్ ఇబ్ అని ఇట్లా నార్మల్గా చదువుతారు. కానీ ఈ కాన్సెప్ట్ ప్రకారంగా చదివితే చూడండి, అబ్ ఇబ్ అబ్ ఇబ్ ఉబ్ అని చదువుతాము. అంటే బా అనేది ఎక్కడైతే మన పెదాలు రెండు కలిసి ఉంటుందో అది కలిసిన తర్వాత అక్కడి నుంచి వేరైపోవాలి ఆ రెండు పదాలు. అబ్ అబ్ నార్మల్గా ఈ కలకలా చేయకపోతే ఏమవుతుంది చూడండి, అబ్ అబ్ అని పెదాలు కలిసి ఉంటున్నాయి అలాగే. కానీ ఈ కాయిదా ప్రకారంగా పెదాలు కలిసిన తర్వాత, అంటే స్టార్టింగ్ పాయింట్ అనేది కలిసిన తర్వాత వేరైపోవాలి. అబ్ అబ్ ఇబ్ ఉబ్. సో ఈ విధంగా కాఫ్, తా, బ, జీమ్, దాల్పై ఎప్పుడైతే జజం వస్తుందో అప్పుడు ఈ యొక్క సౌండ్ అనేది కలిసి విరిగి వేరైపోవాలి. దీనినే ఖల్ఖలా అని అంటారు. సో ఇప్పుడు చూడండి, మనం ఈ కాన్సెప్ట్ ప్రకారంగా పదాలని చదువుదాము. ఎక్కడ ఖల్ఖలా వస్తుంది, ఎక్కడ రావడం లేదు అనేది గమనిస్తూ మనం చదువుదాము ఇన్షాల్లా. చూడండి, హంజా బా జబర్ అబ్, హంజా బా జేర్ ఇబ్, హంజా బా పేష్ ఉబ్, జీమ్ బా జబర్ జబ్, జీమ్ బా జేర్ జిబ్, జీమ్ బా పేష్ జుబ్, బా జీమ్ జబర్ బజ్, బా జీమ్ జేర్ బిజ్, బా జీమ్ పేష్ బుజ్.
స సీన్ దాల్ జబర్ సద్, సీన్ దాల్ జేర్ సిద్, సీన్ దాల్ పేష్ సుద్, కాఫ్ తా జబర్ కత్, కాఫ్ తా జేర్ కిత్, కాఫ్ తా పేష్ కుత్, జీమ్ కాఫ్ జబర్ జక్, జీమ్ కాఫ్ జేర్ జిక్, జీమ్ కాఫ్ పేష్ జుక్. సో ఈ విధంగా ఇక్కడ కాఫ్ తో బ జీమ్ దాల్ పై ఖల్ఖలా వస్తున్నప్పుడు ఈ విధంగా చదవవలసి ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఈ కింద బా సీన్ జబర్ బస్, ఇక్కడ ఖల్ఖలా వర్తించదు ఈ పదాలకు, ఇందులో కొన్ని పదాలకు వర్తించదు. అవి ఏమిటో చూడండి. బా సీన్ జబర్ బస్, సీన్ పై సాకిన్ ఉంది, సీన్ హురూఫే ఖల్ఖలాలో లేదు. సో ఇక్కడ ఖల్ఖలా జరగదు. ఇది సింపుల్గా బస్ అని చదవాలి. బా సీన్ జబర్ బస్, కాఫ్ తా జేర్ కిత్, జీమ్ ఐన్ జీమ్ ఐన్ జేర్ జి, జీమ్ ఐన్ జేర్ జి. ఇక్కడ ఈ మూడిట్లో ఎక్కడా కూడా ఖల్ఖలా చేయలేదు. కానీ ఇక్కడ చూడండి, సాద్ దాల్ జబర్ సద్ సద్ సద్, గైన్ లామ్ పేష్ గుల్, సద్ గుల్. సద్దులో దాల్ అనేది ఖల్ఖలాలో వచ్చింది కనుక ఇక్కడ మనం ఖల్ఖలా చేశాము. గైన్ లామ్ పేష్ గుల్ గుల్ అంతే, గుల్ అని సింపుల్గా చదువుతున్నాము. ఇక్కడ ఖల్ఖలా వర్తించట్లేదు. ఇక్కడ చూడండి, త జీమ్ జబర్ తజ్ తజ్. సో ఇక్కడ ఖల్ఖలా చేయాల్సి ఉంటుంది. వావ్ హ జబర్ వహ్, సీన్ బా జబర్ సబ్, హంజా హా జేర్ ఇహ్, హంజా హా జేర్ ఇహ్, నూన్ సాద్ జబర్ నస్, లామ్ కాఫ్ జబర్ లక్ లక్, జీమ్ లామ్ పేష్ జుల్. సో ఈ విధంగా బస్, కిత్, జి, సద్ సద్, గుల్, తజ్, వహ్, సబ్ సబ్, ఇహ్, నస్, లక్ లక్, జుల్. సో ఈ విధంగా చదవాల్సి ఉంటుంది. చూడండి, కింద ఎక్సర్సైజ్ కోసం కొన్ని పదాలు మనకి ఇవ్వబడ్డాయి, వాటిని ఇప్పుడు చూద్దాము. యజ్ అల్ యజ్ అల్ యజ్ అల్, యా జీమ్ జబర్ యజ్, ఐన్ లామ్ జబర్ అల్ అల్, యజ్ అల్ యజ్ అల్, లఖద్, లామ్ జబర్ లా, కాఫ్ దాల్ జబర్ కద్, లఖద్, ఖలక్ ఖలక్ ఖలక్నా. ఖా జబర్ ఖా, లామ్ ఖాఫ్ జబర్ లక్, ఖలక్. నూన్ అలిఫ్ జబర్ నా, ఖలక్నా ఖలక్నా ఖలక్నా. అత అత అత్అమ్నా అత్అమనా. హంజా తా జబర్ అత, ఐన్ జబర్ ఆ, అత ఆ. మీమ్ జబర్ మా, అత్అమ. నూన్ అలిఫ్ జబర్ నా, అత్అమనా అత్అమనా. నక్అన్, నూన్ ఖాఫ్ జబర్ నక్, ఐన్ అలిఫ్ దో జబర్ అన్, నక్అన్ నక్అన్. బురూజ్, బా పేష్ బు, రా వావ్ పేష్ రు, బురు. జీమ్ సాకిన్ జ, బురూజ్ బురూజ్. ముహీత్, మీమ్ పేష్ ము, హా యా జేర్ హీ, ముహీ. తా జజం, తా సాకిన్, ముహీత్ ముహీత్. ఇహ్దినా ఇహ్దినా. హంజా హా జేర్ ఇహ్, హంజా హా జేర్ ఇహ్, దాల్ జేర్ the, ఇహ్ది. నూన్ అలిఫ్ జబర్ నా, ఇహ్దినా. సో ఈ విధంగా మనకు ఈ ఖాయిదా అనేది, ఈ ఫార్ములా, ఈ కాన్సెప్ట్ అనేది చదవలసి ఉంటుంది. ఇన్షాల్లా మీరందరూ ఖచ్చితంగా ఈ ఖాయిదాని గుర్తుపెట్టుకోండి, ఒకటికి రెండు సార్లు వినండి, అర్థం చేసుకోండి. ఇన్షాల్లా ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీరు కాన్ కామెంట్ రూపంలో మాకు ఇన్షాల్లా తెలియచేయండి. వీటిని ఖచ్చితంగా రెండు మూడు సార్లు విని ఆ తర్వాత మళ్ళీ నేర్చుకోండి. ఆ తర్వాత ఈ పదాలను ప్రాక్టీస్ చేయండి. ఇన్షాల్లా ఖచ్చితంగా మీరు ఈ పాఠాన్ని చక్కగా నేర్చుకోగలుగుతారు. అతి త్వరలో ఖురాన్ని ఇన్షాల్లా అల్లాహ్ కృపానుగ్రహాలతో చదవగలుగుతారు ఇన్షాల్లా. బారకల్లాహు ఫీకుం. మా ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతర మీ బంధువులకు మీ స్నేహితులకు దీన్ని షేర్ చేయండి. మీ సలహాలు కామెంట్ రూపంలో ఖచ్చితంగా మాకు తెలియజేయండి. బారకల్లాహు ఫీకుం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. శుక్రన్, జజాకల్లాహు ఖైర్.